ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ రెండే రెండు రోజుల్లో నీకు అక్షరాల 59 లక్షలు అందుకోబోతున్నావు. నిర్లక్ష్యం వద్దు, వెంటనే నువ్వు నా పాదాలను తాకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అమ్మవారు ఈరోజు మనకు అందించాలి అని అనుకుంటున్నారు. అమ్మవారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే అమ్మవారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయో వారందరూ కూడా ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందుగా చాలామంది అమ్మవారి గురించి చాలా గొప్ప గొప్పగా మాకు సందేశాలు అందుతూ ఉన్నాయక్క. మేము ఎంతో సమస్యలతో ఉన్న సమయంలో అమ్మవారి సందేశాలు మాకు ఎంతగానో కనెక్ట్ అయ్యి మా జీవితంలో నూతన ఉత్సాహం కలిగిస్తూ ఉన్నాయి. నా జీవితంలో, నా కుటుంబ సభ్యుల జీవితంలో, నా స్నేహితుల జీవితంలో మా యొక్క కష్టాలను తీర్చి మేము ఇంత సంతోషంగా ఉంటున్నాము అంటే దానికి కారణం ఈ సందేశాల రూపంలో అమ్మవారు ఇచ్చే మాకు పరిష్కార మార్గాలే. ఇప్పటి వరకు మేము ఎంతో ఇబ్బందుల్లో ఉన్నా కూడా, విసిగిపోయి ఉన్నా కూడా అమ్మవారు మాకు చక్కని సందేశాల రూపంతో కనెక్ట్ అయ్యి మేము సంతోషంగా ఉండగలుగుతున్నాము. మీకు వేల వేల ధన్యవాదములు అని చెప్పి మీరు 100కి 100% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అమ్మవారి దయ వలన మీ అందరికీ కూడా మీకే ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ సమస్య పోయి మీరందరూ కూడా సంతోషంగా ఆ సమస్యల నుంచి బయటపడి ఎంతో సంతోషంగా ఉంటారు అని చెప్పి అమ్మవారు మీకు ఖచ్చితంగా అది మీకు 2 రోజుల్లో ఆ పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. మీ హ్యాపీనెస్ని నాకు షేర్ చేసుకుంటారు. 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఎప్పుడైనా సరే అమ్మవారి మాట వేదం. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అని మనం నమ్ముతూ ఉంటాం. అటువంటి అమ్మ సందేశాన్ని మనం గనుక తూచా తప్పకుండా పాటిస్తే మనకంతా మంచే జరుగుతుంది. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటో చూద్దామా? ఇక ఆలస్యం చేయకుండా బిడ్డ, 2 రోజుల్లో అక్షరాల నీకు 59 లక్షలు అనేవి అందబోతున్నాయమ్మా. తల్లి, నిర్లక్ష్యం వద్దు, నా పాదాలను తాకు అని చెప్పి నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే గనుక, బిడ్డ, నీకున్న సమస్యలన్నీ నాకు తెలుసమ్మా. నీకు కష్టాలు ఏంటో, నీకు ఏ నష్టాలు ఏంటో, నీ దుఃఖం ఏంటో నాకు తెలియదా? నీకు బాధ వచ్చిన ప్రతిసారి కూడా నా పాదాల వద్దనే పడి కన్నీటిని కారుస్తూ ఉన్నావు. కానీ కొన్ని కొన్ని కష్టాలు అనేవి కర్మానుసారంగా అనుభవించవలసి ఉంటుంది. వాటిని తప్పించడం నిజంగా ఎవరి తరము కాదు. ఎందుకో తెలుసా? పాప పుణ్యాల కర్మ ఫలితం ఏమిటో అవి ఖచ్చితంగా వారి కర్మానుసారంగా వారు అనుభవించి తీరాల్సిందే.
వేరే మార్గం లేదు. మరి దుర్గమ్మ, మీరు దైవం కదా, దైవానికి కూడా ఆ శక్తి లేదా అన్న విషయానికి వస్తే, దైవంగా నీ తల్లిగా ఆ శక్తి కొంతవరకు మాత్రమే నాకు ఉంటుందమ్మా. ఎందుకో తెలుసా? 100% నువ్వు కష్టాలను అనుభవిస్తున్నావు అంటే వాటిని 70% తగ్గించగల శక్తి మాత్రమే నాకు ఉంటుంది. అయితే ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా నీ యొక్క కర్మానుసారంగా నువ్వు అనుభవిస్తున్నవే కనుక చెబుతూ ఉన్నాను. ఇక నీ కష్టకాలం ముగిసిపోయింది. నువ్వు ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నావు. ఎన్ని రకాల సమస్యలతో నువ్వు సతమతమైపోతూ ఉన్నావో, డబ్బు నీ జీవితంలో ఎంత అవసరమో ప్రతిదీ కూడా నాకు బాగా తెలుసు బిడ్డ. కనుకనే నువ్వు ఆర్థికంగా స్థిరపడాలి అంటే, నలుగురిలో నీకు గుర్తింపు రావాలి అంటే కనుక నీకు ధనం అనేది చాలా అవసరం. ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి మాట వినై ఉంటావు కదూ తల్లి. నిజంగా డబ్బుకు చాలా విలువ ఉంటుందమ్మా. ఆ విలువను ఒక శక్తిలాగా వాడుకోవాలి తప్ప దానిని అనవసరంగా వృధాగా ఎవ్వరూ వాడకూడదు. ఎందుకంటే ధనమే నిన్ను నడిపిస్తుంది, ధనమే నీ అవసరాలను తీరుస్తుంది, ధనమే నిన్ను ఒక స్థాయిలో నిలబెడుతుంది. కనుక అదృష్టం అనేది 3 సార్లు మాత్రమే తలుపు తడుతుంది బిడ్డ. మనిషి జీవితంలో అటువంటి అదృష్టం అనేది నీ జీవితంలో ఇప్పటికే 2 సార్లు తలుపు తట్టింది. కానీ నీ స్థితి బాగోగులు అదృష్టాన్ని దక్కించుకోలేకపోయావు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. చివరి వరకు వినే ప్రయత్నం చెయ్యి. అప్పుడే నేను నీకు పూర్తిగా నువ్వు ఏ స్థితిలో ఉన్నావు, ఏ స్థితిలో ఆ అదృష్టాలను దూరం చేసుకున్నావో పూర్తిగా నీకు తెలిసి వస్తుంది. తల్లి, నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా చెప్పే కథను జాగ్రత్తగా తెలుసుకో. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. ఒక అతను ఎప్పుడూ కూడా ప్రతి చిన్న విషయానికి కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. జరిగిపోయిన విషయాలన్నీ కూడా తలుచుకుంటూ గతం తాలూకు జ్ఞాపకాలతో జీవితాన్ని గడిపేస్తూ ఉంటాడు. ప్రస్తుతాన్ని వృధాగా, చాలా చాలా వృధా చేస్తూ ఉంటాడు. ఇక గతంలో ఉన్న ఏడుపులను, గతంలో ఉన్న సంతోషాలను అతని ప్రస్తుత జీవితంలో అనుభవిస్తూ రోజులను గడుపుతూ ఉంటాడు. ఒకరోజు అతని స్నేహితుడు వచ్చి, ఏం చేస్తున్నావు, నీ జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు నా జీవిత లక్ష్యం ఏంటి అని చెప్పి అడుగుతున్నావేంటి? నేను సరిగ్గా 6 సంవత్సరాల క్రితం ఒక స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని అని చెప్పి కథ చెప్పడం మొదలుపెట్టాడు.
అయితే ఇతను ఏ స్థితిలో ఉన్నాడో అతనికి పూర్తిగా అర్థమైంది. అరే, 6 సంవత్సరాల క్రితం స్కూల్లో టీచర్గా పనిచేశాను అని చెప్పి చెబుతున్నావు కదా, మరి ప్రస్తుతం ఏం పని చేయడం లేదు కదా, నీకు రోజు ఎలా గడుస్తుంది? ఎంతకాలం వృద్ధాప్యంలో ఉన్న నీ తల్లిదండ్రుల మీద ఆధారపడి బ్రతుకుతావు చెప్పు, కాస్త నువ్వు ఏదన్నా పని చూసుకోరా అని చెప్పి చెప్తాడు అతను. అప్పుడు అతను నిజమే కదా అని చెప్పి మళ్ళీ ఆలోచనలో పడతాడు. ఇక తన స్నేహితుడు సలహా ఇస్తాడు కదా, అరే ఒక గురువుగారు మన యొక్క ఊరి చివర ఉన్న ఆశ్రమంలో ఉంటున్నారు, ఆయన దగ్గరకు వెళ్ళి నా సరే మనసు ప్రశాంతంగా ఉంటుందంట, ఏ సమస్య వచ్చినా కూడా ఆ సమస్య పరిష్కారం అవుతుందంట. మరి నీలో ఉండే ఆ లోటు పాట్లు ఏంటో నేను ఆయనకి వివరించి చెప్తాను, పొద్దున్నే నిన్ను తీసుకుని వెళ్తాను, అక్కడికి వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి చెప్తాడు. సరేనని చెప్తాడు. ఇతను కూడా తల ఊపుతాడు. తెల్లవారింది. ఇద్దరూ కలిసి గురువుగారి దగ్గరకు వెళ్తారు. గురువుగారు అతని యొక్క సమస్యకు అంతా కూడా విన్న తరువాత అతను ఏ స్థితిలో ఉన్నాడో గ్రహించి అతన్ని, అతని స్నేహితుడిని ఒక పెద్ద పారే నది దగ్గరకు తీసుకుని వెళ్తాడు. ఆ నది దగ్గరకు తీసుకుని వెళ్ళి, నాయనా, ఈ నది ఎలా ప్రవహిస్తుందో చూసావు కదా, ఈ నదిలో ఒక దోసెడు నీరు పట్టుకుని చూడు ఎలా ఉన్నాయో అని చెప్పి చెప్తాడు. ఆ పారే నదిని చూసి ఇతను మనసు చాలా ప్రశాంతంగా అయిపోతుంది. తన రెండు చేతులు తీసుకుని దోసిటితో నిండా నీళ్లు పట్టుకుంటాడు. ఆ దోసిట్లో నీళ్లు తెల్లగా మెరిసిపోతూ స్వచ్ఛంగా, ఒక చిన్న నలక కూడా లేకుండా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఆ నీటిలో సూర్యుడు యొక్క కాంతి పడి ఆ నీరు వజ్రంలాగా మెరుస్తూ ఉంటుంది. గురువుగారు, ఈ నీరు ఎంతో స్వచ్ఛంగా ఉంది, చాలా బాగున్నాయండి. ఈ నీటిని చూడగానే నా మనసంతా కూడా చాలా ప్రశాంతంగా మారిపోయింది గురువుగారు అని చెప్తాడన్నమాట. దానికి మరి ఈ నీరు తాగడానికి పనికి వస్తుందా అని చెప్పి గురువుగారు అడుగుతారు. అవును గురువుగారు, ఈ నీరు చాలా స్వచ్ఛంగా ఉంది. పైకి ఎప్పటి నీరు అప్పటికి ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంటుంది కనుక ఇప్పటి నీరు అనేది నిల్వ ఉండదు కనుక ఇక్కడ ఈ నీటిని చక్కగా తాగవచ్చు అని చెప్పి ఆ దోసిట్లో నీరు తను తాగేస్తాడన్నమాట. ఆ నీటిని తాగి ఎంతో రుచిగా ఉన్నాయి అని చెప్పి ఆనందపడిపోతాడు. ఇక తరువాత మరొక చెరువు దగ్గరకు వెళ్తారు ఆ గురువుగారు, ఈ నీరు ఎలా ఉందో చూడు బాబు అని చెప్పి అతను ఆ యొక్క చెరువుని నాలుగు పక్కలా చూస్తాడు. నాలుగు పక్కలా కూడా మట్టితోటి బాగా బలంగా ఆ నీటిని బంధించినట్లుగా అతనికి కనిపిస్తుంది. ఆ నీటిలో ఎటువంటి పారుదల లేదు. నీరు చూడడానికి కొంచెం మురికి మురికిగా కనిపిస్తూ ఉన్నాయి. బాబు, ఈ నీరు కాస్త దోసిడితో పట్టుకో అని చెప్పి చెప్తారు గురువుగారు. ఇక చెరువులోకి చిన్నగా దోసిటి నిండా నీరు పట్టుకుంటాడు. ఆ నీరేమో మురికి మురికిగా, ఆ నీటి నిండా కూడా చిన్న చిన్న పురుగులు, నలకలు, మట్టి అంతా మలినంగా కలుషితంగా ఉంటుంది ఆ నీరు. ఇక ఈ నీరు ఎలా ఉంది బాబు అని చెప్పి అడుగుతారు గురువుగారు. దానికి అతను, ఈ నీరు కాలుష్యంతో నిండిపోయింది గురువుగారు, మురికి నీరు, బురద నీరు అని చెప్పి చాలా చిరాగ్గా ముఖం పెట్టుకుని చెప్తాడు. మరి నీరు తాగుతావా అని చెప్పి అనేసరికి ఆ దోసిటితో పట్టుకున్న నీటిని కిందికి పడేసేసి, ఎవరైనా ఈ నీటిని ఎలా తాగుతారు? ఈ నీరు చెరువులో నీరు, నీటిలో ఎన్నో రకాలైనటువంటి క్రిములు ఉన్నాయి అని చెప్తాడు అన్నమాట. అప్పుడు గురువుగారు అంటారు, ఇందాక నదిలో నీరు చూశావు కదా, ఇప్పుడు చెరువులో నీళ్లు చూశావు కదా, ఈ రెండు కూడా నీరే కదా నాయనా. మరి నీకు ఈ రెండింటిలో నీరు ఏ నీరు నచ్చింది? వాటి యొక్క గొప్పతనం ఏంటి చెప్పు అని చెప్పి చెప్పగా, నదిలో నీరు చక్కగా పారుదలవుతుంది, ఎప్పటి నీరు అప్పుడు వెళ్ళిపోతుంది కనుక స్వచ్ఛంగా ఉంది గురువుగారు ఆ నీరు. ఆ నీటిలో ఎటువంటి కలుషితం లేదు కనుక ఆ నీటిని త్రాగితే మనిషి కూడా ఆరోగ్యంగా ఉంటారండి. కానీ ఈ చెరువులో నీరు నాలుగు పక్కల ఈ చెరువుకు కట్ట వేసి బంధించారు. ఇక ఈ చెరువులో నీరుకు ఎటువంటి పారుదల లేదు. ఈ నీరు నిల్వ ఉంటుంది కనుక ఈ నీరు మట్టి మాలినాలతో ఎంతో కలుషితమైపోయింది కనుక ఈ నీటిని తాగటానికి మనం వాడుకోకూడదు అని చెప్పి చెప్పగా, అలాగే నాయనా, నీ మనసు కూడా ఎప్పటిది అప్పుడు వదిలేస్తూ ఉండాలి. ఆ పారే నీటిలాగా స్వచ్ఛంగా నీ మనసును ఉంచుకోవాలి. గతంలో జ్ఞాపకాలను గతంలోనే వదిలిపెట్టేయాలి. ఇలాగే నిల్వ ఉంచుకుంటే ఈ చెరువులో నిల్వ పరిస్థితి ఎలా ఉంది నీ యొక్క శరీరానికి ఏర్పడుతుంది అని గుర్తుపెట్టుకో. కనుక ఎప్పటి నీరు అప్పుడు ప్రవహిస్తూ ఉన్నట్లుగా ఎప్పటి కష్టాలను అప్పుడు ప్రవహించేలాగా చూసుకోవాలి. ఎప్పటి ఆనందాలను అప్పుడు ప్రవహించేలాగా చూసుకోవాలి. ఏ రోజుది ఆ రోజు సవ్యంగా జరిగిపోయి నీ మనసు అలా ప్రశాంతంగా నిర్మలంగా ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే నీకు ఏ పని మీద అయినా సరే కానీ శ్రద్ధ కలుగుతుంది, ధ్యాస కలుగుతుంది. ఏ పని అయినా సరే కానీ నువ్వు ప్రశాంతంగా చేయగలుగుతావు. ఆ చేసే పనిలో నీకు ఆసక్తి ఉంటుంది. దానివల్ల నువ్వు చేయాలి అనుకున్న పనిని సక్రమంగా చేయగలుగుతావు అని చెప్పి చెప్తాడన్నమాట. ఆ మాటలు విన్న అతనికి నిజంగా చాలా మార్పు వచ్చింది. ఇక తన స్నేహితుడి పాదాలకు నమస్కరించుకుని, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి కొన్ని సంవత్సరాల జ్ఞాపకాలను మనసులో నిల్వ ఉంచుకుని ఏ పని చేయకుండా అలా ఉండిపోయిన అతనికి తన మనసంతా కూడా ఒక కడిగేసిన ముత్యంలాగా అయిపోతుందన్నమాట. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి తను ఇదివరకు ఎక్కడ ఏ స్కూల్లో పనిచేశాడో ఆ స్కూలు దగ్గరకు వెళ్ళి పని ఉందా అని చెప్పి అడుగుతారు. ఇక సీనియర్ మాస్టర్ వచ్చారు అనగానే ఆ స్కూల్ ప్రిన్సిపల్ అతనికి చక్కగా పిలిచి మళ్ళీ మళ్ళీ కాలేజీలో ఉద్యోగం ఇస్తారు. అందులో అతను మ్యాథ్స్ బాగా చెప్తారు కూడా. ఇక ఆ మ్యాథ్స్ చెప్పడానికి అతన్ని నియమిస్తారన్నమాట. దాదాపుగా అతనికి నెలకు 50,000 రూపాయల చొప్పున ఇస్తూ ఉంటారన్నమాట శాలరీ కూడా. ఇక తన యొక్క శాలరీతో మంచిగా వాటిని పొదుపు చేసుకుని, అంటే అతను చక్కగా మంచిగా ఒక ఇంటినైతే ఇక 60-70 లక్షలు పెట్టి నిర్మించుకుని, ఇది మొత్తం కూడా దాదాపుగా తనకు ఒక 6 సంవత్సరాలలో జరిగిపోతుంది. అయితే ఇక్కడితో కథ అనేది ముగిసిపోయిందండి. ఈ కథ ద్వారా అమ్మవారు మనకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, మాటలు ఏంటి అంటే, కనుక తల్లి నీ మనసులో ఎన్నో బాధలు కష్టాలను నిల్వ ఉంచేసుకుంటున్నావు. ప్రతి మనిషికి కూడా ఎన్నో రకాలైన సమస్యలు ఉంటూ ఉంటాయమ్మా. ఆ సమస్యలన్నింటినీ కూడా నువ్వు తీర్చుకోవడానికి ఏకైక మార్గం ఏదైనా ఉంది అంటే, ఎక్కడ సమస్యలు అక్కడ వదిలిపెట్టేయాలి. ఎప్పటికప్పుడు మనస్సును నిర్మలంగా ఉంచుకోవాలి. చేసే పని మీద శ్రద్ధ, ఆసక్తిని ఉంచుకొని అప్పుడే ఆ మనిషికి అసలైన విలువ అనేది ఉంటుంది. అప్పుడే ఆ మనిషికి చేసే పనుల పట్ల ఆసక్తి అనేది ఉంటుంది. అలా ఆసక్తి ఉన్న మనిషికి ఒక పట్టుదల ఏర్పడుతుంది. ఆ పట్టుదలతో కృషి చేస్తే ఏ మనిషి అయినా సరే తను సాధించాలి అనుకున్న పనిలో విజయాన్ని సాధించే తీరుతారు బిడ్డ. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలు చాలు. ఇక నేను గతంలో అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, ఆ కష్టాలు పడ్డాను, ఈ కష్టాలు పడ్డాను అని చెప్పి మనసులో మలినాన్ని ఏర్పరచుకోవద్దు. ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెడితేనే నువ్వు జీవితంలో ఒక స్థాయిలో ఉండగలుగుతావు. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనిలో ఆసక్తి కలుగుతుంది. అప్పుడే నువ్వు అనుకున్న తీరాలకు తప్పకుండా నువ్వు చేరుకోగలుగుతావు. తల్లి, ఈరోజు నిన్ను అన్నవాళ్లే నిన్ను చూసి పొగిడే రోజు వస్తుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. ఎవరైతే నిన్ను చులకనగా మాట్లాడారో వారు అందరూ కూడా నీకు సలాం చేసే రోజు వచ్చే తీరుతుంది అని చెప్పి గుర్తుపెట్టుకో. దేని గురించి ఆలోచించకు. చేసే పని మీద శ్రద్ధను మాత్రమే ఉంచు. అంతా కూడా నీకు శుభం కలుగుతుంది. నా పాదాలను తాకావు కదూ బిడ్డ, నీ యొక్క కర్మలన్నింటినీ కూడా కడిగేసి ప్రశాంతమైన మనసుని నీకు అందిస్తాను. నా శక్తిని నీకు ఇస్తాను. నీ యొక్క పని పట్ల ఆసక్తిని చూపు. నీ యొక్క అదృష్టాన్ని కూడా చేజార్చుకోవద్దు, వద్దమ్మా. ఎందుకంటే ఈ మూడవ అదృష్టం కూడా ద్వారా నీకు 2 రోజుల్లో కొన్ని లక్షలు అందబోతున్నాయి. కనుక నువ్వు నమ్మి ఎప్పటి మలినాన్ని అప్పుడు వదిలిపెట్టి ప్రశాంతకరమైన జీవితాన్ని గడుపు. ఈ మూడవ అదృష్టాన్ని చేజిక్కించుకో, నీకు అంతా శుభమే జరుగుతుంది. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదూ, నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. వీడియోకి చిన్న లైక్ ఇస్తే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Amma Sannidhi ఛానల్లోకి మొదటిసారిగా వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మనందరికీ కూడా అమ్మవారి దయ వలన అమ్మవారి కృపా కరుణా కటాక్షములు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.